నమస్తే, welcome to our channel. MLA Peddireddy పదవికి ఎసరు రాబోతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీస్ దహనమైన కేసు కూడా ఇందుకు నిదర్శనంగా కనిపిస్తోంది. ఎందుకు అంటే ఆయన ఎలక్షన్స్కి ముందు ఆస్తులు ఈడీకి చూపించిన దాంట్లో 142 ఆస్తులను చూపించలేదు అని చెప్పి రామచంద్ర యాదవ్ అయితే మరి హైకోర్టులో పిటిషన్ వేయటం అయితే జరిగింది. మరి ఈ పిటిషన్కి సంబంధించి ఈ ఫైళ్ళ రికార్డు ధ్వంసం జరిగింది అంటున్నారు. మరి నిజంగానే పెద్దిరెడ్డి ఎమ్మెల్యే పదవికి ఎసరు రాబోతుందా? ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist DV Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎక్కడ మూమెంట్ ఉంది అంటే ఎక్కడ చర్యలు తీసుకోబోతున్నారు అన్న దగ్గర అక్కడ ఫైళ్ళు తగలబడడం మనం ఈ 40 రోజుల్లో చూస్తూ ఉన్నాం సార్. మొన్న మదనపల్లె ఇష్యూలో కూడా మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కి సంబంధించినటువంటి ఫైళ్ళు ఉన్నాయని కూడా మనం చెప్పుకున్నాం. సో అదే ఇప్పుడు బయటకు వచ్చినట్టు తెలుస్తోంది. ఆయన 142 ఆస్తులను ఈడీకి సంబంధించిన దాంట్లో అటాచ్ చేయలేదని చెప్పి కూడా రామచంద్ర యాదవ్ పిటిషన్ వేశారు. సో దానికి సంబంధించిన ఫైల్స్ కూడా దీంట్లో ఉన్నాయి అని అంటున్నారు. మరి మీరేం చెప్తారు సార్ దీని గురించి?
ఇవాళ పుంగనూరు శాసనసభ్యుడిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనర్హత వేటు. ఏంటి, అఫిడవిట్లో ఆస్తులు చూపించాలి. నువ్వు ఆస్తులను కనుక దాచిపెట్టినా చూపించకపోయినా ఎలక్షన్ కమిషన్ దానిపైన మరి నీకు సీరియస్ అయిన పరిస్థితి. ఈసీ నిబంధనలకది విరుద్ధమైన దీంట్లో రేపొద్దున కనుక దీనిపైన దర్యాప్తు జరిపి ఈ భాగోతం అంతా బయటపడితే, నిజాలు రుజువైతే, అతని సభ్యత్వం క్యాన్సిల్ అయితే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇప్పుడు ఈ ఉన్న ఎమ్మెల్యే గొడుగు కనుక పోయిందనుకో, ఏంటి ఆయన పరిస్థితి? అందుకోసం ఇప్పుడు ఏంటి, తన యొక్క ఆ ఆస్తులు కాపాడుకోవటం కోసం, అనర్హత వేటు నుంచి బయటపడటం కోసం ఇక్కడ ఈ అగ్ని ప్రమాదం సృష్టించాడని, ఏది వాళ్ళ అనుచరులు ఆయన ఆ మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్ తగలబెట్టడం, దానిపైన సీఎం సీరియస్ అయ్యారు చంద్రబాబు. ఒక రోజులో ఆయన 3 సార్లు ఆ ఘటన పైన సమీక్షలు. ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉంది ఈ ఇష్యూలో అనే దానిపైన మనకు ఉదాహరణ. హెలికాప్టర్లో డీజీపీ వచ్చాడు, సిఐడి చీఫ్ ఎవరు, ద్వారకా తిరుమలరావు, రవిశంకర్ అయ్యన్నార్, వీళ్ళంతా కూడా హెలికాప్టర్లో హుటాహుటిన మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళారు. అక్కడ దగ్గర దగ్గర 122 అంశాలకు సంబంధించిన ఫైళ్ళు తగలబడ్డాయని, ఇప్పుడు దానిలో కూడా ఎవరో ఒకళ్ళిద్దరిని అరెస్ట్ చేసినట్టుగా, అదుపులోకి తీసుకున్నట్టుగా, పెద్దిరెడ్డి ప్రధాన అనుచరుడు అతను ఎవరో మదన్ రెడ్డినో ఎవరినో అరెస్ట్ చేశారని కూడా మనం వింటున్నాం వార్తలు. ఇక్కడ Ramachandra Yadav petition, BCY party అధ్యక్షుడు, అక్కడ కంటెస్ట్ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి. గతంలో అతను అమిత్ షాని కలిశాడు. ఎవరు? రామచంద్ర యాదవ్. 35,000 కోట్ల సంపద, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి 4 రాష్ట్రాల్లో 5 ప్రధాన నగరాల్లో ఉన్నటువంటి ఆస్తులన్నీ ఆయన బయటపెట్టాడు. 36 పేజీలు అమిత్ షాకి లెటర్ రాశాడు, సిబిఐ ఎంక్వైరీ జరిపించండి. ఆదిమూలం అని చెప్పి ఒక ఎమ్మెల్యే ఉన్నాడు వైసీపీలో, అతనికి టికెట్ ఇవ్వాల, తెలుగుదేశం పార్టీలోనో దేంట్లోనో చేరి ఇప్పుడు గెలిచినట్టున్నాడు, సత్యవేడు ఎమ్మెల్యే. అతను ఏమన్నాడు, ఆదిమూలం ఒకప్పుడు మోటార్ సైకిల్కి కూడా గతి లేని పెద్దిరెడ్డి ఇవాళ మరి 35,000 కోట్లు ఎలా వచ్చాయన్నాడు. అంటే ఏంటి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఒకప్పుడు మోటార్ సైకిల్ కూడా లేదని. ఇప్పుడు మరి ఈ పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఏంటి, ఒక సివిల్ కాంట్రాక్టర్గా ఉండాల్సిన సంస్థకి నీకు పవర్ కంపెనీలతో సంబంధం ఏంటి? విద్యుత్ ప్లాంట్లు, అక్కడ కాంట్రాక్ట్లు. అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇవాళ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో 2 ముఖ్య మంత్రిత్వ శాఖలు చేతిలో పెట్టుకుని, జనరల్గా ఈ 2 శాఖలు ఒక మంత్రికి ఇవ్వరు. ఏ 2 శాఖలు? గనుల శాఖ, అటవీ శాఖ. ఈ 2 ఇతని చేతిలో పెట్టుకున్నాడు. అటవీ శాఖను అడ్డం పెట్టుకునేమో రెడ్ శాండల్ మాఫియా దోచేశారు. ఏది రెడ్ శాండల్ ఎంత పెద్ద ఎత్తున ఈ 5 ఏళ్లలో స్మగ్లింగ్ జరిగిందో మనం చూసాం. గనులను అడ్డం పెట్టుకునేమో దీన్ని దోచేశారు, మొత్తం మైనింగ్ అంతా కూడా. అంటే మైనింగ్ మినరల్ కార్పొరేషన్ ఆ వెంకటరెడ్డినో ఎవరినో పెట్టుకున్నాడు, అతను అడ్డం పెట్టుకుని అసలు ఒక 500-600 మంది ఒక చిత్తూరు జిల్లా వాళ్లే అందులో ఎంప్లాయీస్ అంట. వైసీపీ సోషల్ మీడియా అంతా అందులో ఎంప్లాయీలు, ఒక్కొక్కడికి 75,000 1,00,000 రూపాయల జీతం. ఇప్పుడు ఒక్క మైనింగే కాదు, అతను ఏంటి ఇంధన శాఖ కూడా అతనే చూశాడు, విద్యుత్ శాఖ కూడా, ఆ పవర్ కంపెనీలన్నీ కూడా వీళ్ళ బినామీలు, విద్యుత్ ప్లాంట్లు, సోలార్ పవర్ ప్లాంట్లు, ఇవన్నీ కూడా, విండ్ పవర్ ప్లాంట్లు పెద్ద ఎత్తున ఈ 5 ఏళ్లలోనే వేల కోట్లు దోచేశాడు. ఇందాక నేను చెప్పాను ఏంటి, హైదరాబాదులో ఆస్తులు, బెంగళూరులో ఆస్తులు వందల ఎకరాలు, తిరుపతిలో వందల ఎకరాలు, పుంగనూరులో వందల ఎకరాలు, ఆయన పేరు మీద ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా. రామచంద్ర యాదవ్ ఆ వేసిన పిటిషన్లో 142 ఏమో ఆస్తులు చూపించలేదని వేసిన పిటిషన్.
అని భార్య పేరిట ఉన్నాయండి.
ఆయన భార్య స్వర్ణ, అసలు ఆమె దగ్గర ఇప్పుడు పంచాయతీ ఏది, ఇప్పుడు ఆ రాగానిపల్లి ఆ భూములు, జమీందారు భూములు 1000 ఎకరాలు ఇవాళ ఏం చేశారు, కన్వర్షన్. ఎప్పుడో జమీందారుల కాలం నాడు ఏదో ఒక రద్దు కాపీ ఒకటి పుట్టించి అప్పుడు ఏదో సెటిల్మెంట్ అధికారి స్వాతంత్రం రాకముందు ఇచ్చిన ఆర్డరు అది నిజమో కాదో ఆ పేపర్ని అడ్డం పెట్టుకుని ఈ 1000 ఎకరాలు 22A నిషిద్ధ భూముల జాబితా నుంచి తప్పించి పెద్దిరెడ్డి అనుచరులకేమో 600 ఎకరాలంట, పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులకేమో 400 ఎకరాలంట. వాడెవడో జేసీతో పట్టుకుని చేయించుకున్న పరిస్థితి. ఆ జేసీని మళ్ళీ మార్చేశారు 9 రోజుల్లో. అతను ఎవరో కలెక్టర్ దానిలో ఇన్వాల్వ్ అయ్యాడు. ఇప్పుడు ఆ జేసీ, ఆ కలెక్టర్ వాళ్ళంతా కూడా ఇవాళ ఫేస్ చేయాలి ఈ ఛార్జెస్. ఇప్పుడు కొత్త కలెక్టర్ బాధ్యతలు తీసుకోవటానికి వస్తున్నాడు, ఐఏఎస్. ఆర్డీఓగా కొత్త ఐఏఎస్ వచ్చే టైంకి కరెక్ట్గా కాలబెట్టారు. ఏది అర్ధరాత్రి 11:34కి. డీజీపీ స్పష్టంగా చెప్పాడు కదా ద్వారకా తిరుమలరావు, ఇది యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్, ఇది కుట్ర కోణం ఉంది, అక్కడ కిటికీ పక్కన అగ్గిపుల్లలు ఉన్నాయి, బీర్ బాటిల్స్ ఉన్నాయి, ఆ ఫైళ్ళన్నీ కూడా బయటకు తీసుకొచ్చి కుప్పగా పోశారు. ఆడెవడో ఒకడు గౌతమ్ అనే ఒక ఎంప్లాయ్ రాత్రి 12 దాకా అక్కడ ఉన్నాడని, అది ఆదివారం. ఆదివారం అతనికి డ్యూటీ ఏంటి? అర్ధరాత్రి 12 గంటకి వాళ్ళు ఉండటం ఏంటి? అక్కడ పాత ఆర్డీఓ మురళి 3 రోజుల ముందు అక్కడికి వచ్చాడంట, అక్కడే మకాం వేశాడంట. మదనపల్లి అతనికి ఎందుకు వచ్చాడు ఆర్డీఓ మురళి? అక్కడి నుంచి వెళ్ళిపోయిన అధికారి కదా. అతను అక్కడికి వచ్చినప్పుడు 2 రోజుల ముందు అతను అక్కడ ఉన్నప్పుడు అక్కడే ఈ అగ్ని ప్రమాదం జరగటం అంటే ఇదంతా కూడా సూత్రధారులు, పాత్రధారులు వీటన్నిటిపైన ఇవాళ ఉన్నత స్థాయి విచారణ జరిపిస్తే కానీ నిజానిజాలు బయటికి రావు. ఇప్పుడు తప్పుని కొంతకాలం కప్పిపెట్టగలవు, నిప్పుని కప్పగలవా? నిప్పు తగలబెట్టుద్ది. నిప్పును గనక నువ్వు ఒడిసి పట్టాలని చూస్తే కాలిపోద్ది అనమాట. అవినీతి అనేది కూడా నిప్పు లాంటిది అనమాట, కప్పిపెట్టలేవు.
అంటే ఈ ఆధారాలన్నీ బయటకు వస్తే పెద్దిరెడ్డి మీద అనర్హత వేటు పడుతుందంటారా?
అంతే కదా. ఇప్పుడు ఇక్కడ ఈ ఆధారాలు ఇవి తగలబడినా వీటికి సంబంధించిన నోట్ ఫైల్స్, ఇతర ఫైల్స్ వేరే చోట ఉంటాయి. ఇప్పుడు అన్నీ బయటకు తీస్తారు. ఇప్పుడు అంతా కూడా సాఫ్ట్వేరు, హార్డ్వేరు, ఇప్పుడు అవి కూడా డిస్కులు కూడా కాలిపోయినాయి అంటున్నారు. మొత్తానికి కొంతకాలం ఒడ్డున పడగలగడే తప్ప అతను ఏంటి శిక్ష నుంచి తప్పించుకోలేరు. తప్పు చేసిన వాడు శిక్ష తప్పదు.
Right sir, thank you so much.
నమస్తే.